Bible Literature Ministry Anudina Dhyanamulu June ఇరవై ఎనిమిది. అంశము: దేవునికి భయపడండి. వాక్యము: ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటివలే మనలను బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలనన్నిటినీ గైకొనవలెనని మనకాజ్ఞాపించెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేవునికి భయపడటమంటే ఏ దయ్యాన్నో భూతాన్నో చూసి భయపడినట్లు కాదు. దేవుని యొక్క శక్తిని, బలాన్ని, గొప్పతనాన్ని చూసి గౌరవించడం, విలువ ఇవ్వడం. అన్ని విషయాల్లో మనకంటే గొప్ప వ్యక్తి అంటే బాగా చదువున్న, డబ్బున్న, గొప్ప హోదాలో ఉన్న వ్యక్తిని మనం ఎంతో గౌరవిస్తాము, వాళ్లకి భయపడతాము కూడా. మరి అలాంటి వారిని సృష్టించిన దేవుడు ఇంకెంత గొప్పవాడో కదా. దేవుడు మనకి కనబడనంత మాత్రాన ఆయన సృష్టించిన భూమి, ఆకాశము, ప్రకృతి మనకి కనిపించేదంతా ఆయన సృష్టే కదా. మరి మనిషి ఎందుకని దేవునికి భయపడటం లేదు? ఎందుకంటే దేవుడున్నాడు అని మనిషి హృదయపూర్వకంగా నమ్మడం లేదు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు విగ్రహారాధన చేయకూడదు అన్న దేవుని ఆజ్ఞ పాటించడం కోసం తమ ప్రాణాలను పోగొట్టుకోవడానికి సైతం సిద్ధపడ్డారంటే వారికి దేవుడంటే ఎంత ప్రేమ ఉందో, దేవుని ఆజ్ఞలను పాటించే విషయంలో ఎంత భయము ఉందో అర్థం అవుతుంది. దేవుడు వారి ప్రాణాలు కాపాడగలడన్న ధైర్యం ఎంత ఉందో, కాపాడకపోయినా కూడా దేవుని ఆజ్ఞకు కట్టుబడి ఉండాలన్న పట్టుదల అంతే ఉంది. వారికి దేవుని పట్ల ఉన్న భయభక్తులు వారి ప్రాణాలను సైతం లెక్కచెయ్యనీయలేదు. ఈ రోజుల్లో క్రైస్తవులు దేవుడిని నమ్మేది తమకు మేలు చేస్తాడన్న స్వార్థంతో, అంటే దేవుడు వారిని కాపాడతాడనో మేళ్లు చేస్తాడనో నమ్ముతారు తప్ప దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మి ప్రేమించి మాత్రం కాదు. ఒకవేళ ఎవరైనా సరే దేవుడున్నాడు, నన్ను పుట్టించి నాకు ఆరోగ్యమిచ్చి తెలివితేటలు ఇచ్చింది ఆయనే అని దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మి ప్రేమిస్తే దేవుడు చెప్పినట్లు నడుచుకుంటారు కదా. దేవునికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడాలన్నా వణికిపోతారు కదా. సర్వం కోల్పోయిన యోబు దేవునికి వ్యతిరేకంగా ఒక్క మాటైనా మాట్లాడలేదు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అని యోబు రెండు పదిలో యోబు అనడంలో దేవుని ఎడల ఆయనకున్న ప్రేమ, భయము మనకు కనిపిస్తుంది.
మనమైతే మనకి మేలు జరగకపోయినా కీడు జరిగినా నిందించేది దేవుణ్ణే. మనం దేవునికి భయపడము కాబట్టే మనకు ఒక్క మేలు కూడా జరగదు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది యాభై ఎనిమిది నుండి అరవై ఎనిమిది వరకు చూచినట్లయితే, నీవు జాగ్రత్తపడి ఈ గ్రంథములో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడని ఎడల అని దేవునికి భయపడకపోతే మనకు జరిగే కీడులను గూర్చి వ్రాయబడి ఉన్నాయి. దేవునికి కోపం తెప్పించేలా మన ప్రవర్తన ఉండకూడదు. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించి ఆయనకు భయపడి ఆయన చెప్పిన మార్గంలో నడిస్తే మనకు నిత్యము మేలు జరుగుతుంది. లేదంటే మనకు నిత్యము కీడు జరుగుతుంది. మరి నీవు దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించి ఆయనకు భయపడటానికి సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీకు వ్యతిరేకంగా జీవించకుండా నిన్ను ప్రేమించి నీకు భయపడి జీవించినట్లు మాకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.